ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన 100కు 100% రిజల్ట్ ఇచ్చే వశీకరణ తిలకం, సర్వజన వశీకరణ తిలకం గురించి తెలుసుకుందాం. ఈ తిలకాన్ని ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఈ తిలకం గురించి ఎవరు చెప్పారు, ఎప్పుడు చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుందో మీకు వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నం చేయండి. ఈ తిలకం 100కు 100% ఫలితాన్ని ఇస్తుంది. ఈ తిలకాన్ని సర్వజన వశీకరణ తిలకం అంటారు. ఈ తిలకం ధరించిన వారికి మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. దీన్ని అందుకనే సర్వజన వశీకరణ తిలకం అన్నారు. ఈ తిలకం తయారు చేయడాన్ని, ఈ తిలకాన్ని ఎవరు చెప్పారో కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఇది ఎందుకు చేసుకోవాలో కూడా చెప్తాను. ఈ తిలకం ధరించి మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. అలాగే మీ మాటకి విలువిస్తారు. అలాగే మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు ఏదైనా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీ గురించి చిన్న చూపుగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మీరు ఈ తిలకం ధరించి వెళ్ళినట్లయితే మీ మాటకి వారందరూ కూడా ఆకర్షితులవుతారు. అలాగే మీరు ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నా, ఏదైనా మీటింగ్స్కి వెళ్ళినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా ఈ తిలకాన్ని ధరించి వెళ్తే మీకు ఖచ్చితంగా అవతలి వారు మీకు అనుకూలంగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు, చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నవారు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే నేను పాత వీడియోలు మీకు మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను, అవి కూడా వస్తాయి. చాలామంది అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి. నా వీడియోస్లో మీరు ఆచరించగలిగేదాన్ని, ఆ పదార్థం దొరికితేనే చేయండి, ఆ సమయం కుదిరితేనే చేయండి, లేకపోతే తాంత్రిక ఉపాయాలని ప్రయత్నం చేయవద్దు. అలాగే వీటి మీద నమ్మకం లేకపోయినా, వీటిని అంటే ఏదో సరదా కోసం చేస్తూ ఉన్నా ఎటువంటి ఫలితాన్ని ఆశించమాకండి. మీరు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడే ఈ ప్రాకృతికమైన పదార్థం మనకి సహాయం చేస్తుంది. ఎందుకంటే దేవుళ్ళు, దేవతలు అందరూ కూడా మన చుట్టూనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన చుట్టూ ఉండే పదార్థాల్లోనే ఉంటారు. వాటిని సరైన పద్ధతిలో, సరైన విధానంగా, విధి విధానంగా ఉపయోగించుకున్నప్పుడు మనం ఆ ఫలితాన్ని పొందగలుగుతాం.
ఈ తిలకం గురించి ఎవరు చెప్పారో చెప్తాను. ఈ తిలకాన్ని సాక్షాత్తు రావణాసురుడిగా చెప్పారు. అంటే రావణ బ్రహ్మ, మనం రామాయణం తెలుసు కదా. ఆయన ఎన్నో తాంత్రిక గ్రంథాలు, వేద వేదాంగాలను చదివాడు. ఆయన బ్రహ్మ అంటే ఆయన పేరే రావణ బ్రహ్మ. అంటే వేదములు వాటి యొక్క సారం, అలాగే వాటి యొక్క శక్తి సామర్థ్యాలు ఆయన అన్నీ కూడా బాగా తెలిసిన వ్యక్తి. ఆయన కొన్ని తాంత్రిక గ్రంథాలు రాయడం జరిగింది. అందులో రావణ సహిత ఒకటి. ఆయన కొన్ని సందర్భాల్లో ఎలా కొన్ని పదార్థాలతో ఎలా చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఆయన వివరించాడు. చాలా అద్భుతమైన చాలా ఉపయోగాలు, ప్రయోగాలు కూడా ఈ గ్రంథంలోంచి చెప్పాను. ఈ రోజున రాబోయే కార్తీక మాసం ముందు, అలాగే కార్తీక మాసంలో రావణ సహిత ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా చెప్తాను. ఈ ఉపాయం కూడా ఆయన చెప్పిందే. ఆయన సాక్షాత్తు ధరించి ఈ తిలకాన్ని తయారు చేసుకొని ధరించి అద్భుతమైన ఫలితాలు పొందారని శాస్త్రంలో చదవడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ప్రేమికులకి ఏదైనా గొడవలు ఉండి వాటికి ఈ తిలకం పెంచేది. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు అంటే అనవసర విషయాలకి, అంటే ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ సంబంధం కాకుండా వేరే వేరే వాళ్ళ వల్ల గొడవలు వచ్చి విడివిడిగా ఉండి, అంటే దూరం దూరంగా ఉండి ఉన్నవారికి ఈ తిలకం పెట్టుకున్న ఫలితం ఉండదు. దూరంగా ఉన్న వాళ్ళకి, దూరం దూరంగా ఉన్న వాళ్ళకి, అలాగే ప్రేమికులు వారికి కూడా ఈ తిలకం పనిచేయదు. నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే సర్వజన వశీకరణ ఉన్నారు కదా, అందరు జనాలే కదా అని అడిగేవారు కూడా ఉంటారు. అందుకే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. అలాగే ఈ తిలకం ధరించడం వల్ల సమాజంలో గుర్తింపు లభించడమే కాదు, అందరికంటే మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. రెండోది, మీతో ఎవరు మాట్లాడినా, మీ తిలకం ధరించున్నారు, మీతో ఎవరు మాట్లాడినా మీకు వారు మీ మాటలకి ఆకర్షితులవుతారు. ఈ తిలకాన్ని ఆడవారు మగవారు ధరించవచ్చు. నెలసరి సమయంలో ఈ తిలకాన్ని తయారు చేయవద్దు, ధరించవద్దు. ఆడవారు, మగవారు ధరించవచ్చు. ఈ ఉపాయం చాలా తేలికైంది. దీనికి కావాల్సింది పచ్చకర్పూరం, అలాగే సింధూరం, ఒరిజినల్ సింధూరం కావాలి. ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, అది సింధూరం ఒరిజినల్ కావాలి. అలాగే వీటితో పాటు మనకి అరటి వేరు కావాలి. నేను అరటి వేరు అంతకుముందు తీసుకుని చూపిస్తున్నాను, ఎందుకంటే నేను ప్రయోగాల కోసం తీసుకొస్తూ ఉంటాను. మీకు అరటి వేరు ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకో చెప్తాను. అరటి వేరు ఇది డ్రై అయిపోయింది, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. పచ్చి అరటి వేరు కావాలి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈ ఉపాయాన్ని సోమవారం కానీ శుక్రవారం నాడే చేయాలి. ఈ తిలకాన్ని తయారు చేసుకున్నప్పుడు టైంతో సంబంధం లేదు, సోమవారం కానీ శుక్రవారం కానీ సంబంధం లేదు. మీరు ఇది ఉదయం పూట చేయవచ్చు, రాత్రిపూట కూడా చేయవచ్చు. అలాగే ఒకటి గుర్తుంచుకోండి, దీనికి ప్రత్యేకమైన నియమం ఏంటంటే రాహుకాలంలో చేయకూడదు. అంటే సోమవారం రాహుకాలం ఉందనుకోండి, ఆ సమయంలో చేయకూడదు. అలాగే శుక్రవారం అయినా సరే రాహుకాలంలో చేయకూడదు, మిగతా సమయంలో చేయవచ్చు. ఈ అరటి చెట్టు వేరుని మీరు నమస్కారం చేసుకుని తీసుకొని ఆ చెట్టు వేరు రసం తీసుకోవాలి. ఆ రసంని ఇలాంటి బౌల్లో పెట్టుకోండి. దాంట్లో సింధూరాన్ని, పచ్చకర్పూరాన్ని కలపండి. తర్వాత బాగా కలుపుకోండి దాన్ని. రసం మాత్రమే తీయాలి. అరటి చెట్టు వేరు రసం నాలుగు దిక్కుల్లో ఏ దిక్కును ఉన్నా పర్వాలేదు, రసం మాత్రమే తీసుకోవాలి. ఇన్ని వేలు తెచ్చుకున్నారనుకోండి, ఇంత రసం వచ్చిందనుకోండి, దాంట్లో ఇంత సింధూరం పడుతుంది. పచ్చకర్పూరం ఇంత వేసుకోండి, ఒక 10 గ్రాములు వేసుకోండి. చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ఇలా బవిల్లో కానీ ఒక డబ్బాలో పెట్టుకోండి. ఈ తిలకం తయారు చేసిన తర్వాత మీ ఇష్టదైవం, మీకు ఏ ఇష్టదైవం ఉన్నా సరే దైవం ముందు పెట్టి మీ ఇష్టదైవాన్ని 108 సార్లు తలుచుకోండి. 108 సార్లు తలుచుకొని ఈ తిలకం మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు ధరించండి. మాకు రోజు అవసరం ఉంటే రోజు ధరించండి, ప్రాబ్లం లేదు. ఈ తిలకాన్ని ఆడవారైనా మగవారైనా ధరించవచ్చని చెప్పాం. ఒకటి గుర్తుంచుకోండి, పిల్లలు కూడా ధరించవచ్చు, ప్రాబ్లం లేదు. మీరు ఈ తిలకం ధరించినప్పుడు ఆహార నియమాలు కానీ వేరే వేరే అంటూ ఏమీ లేవు, చాలా తేలికైంది. మీకు రావణ సహితలో ఉన్న ఉపాయాలు, ముందు ముందు కార్తీక మాసం చేసుకోవాల్సిన ఉపాయాలు, చిన్న చిన్న ఉపాయాలు, అంటే లెంత్ వీడియో కాకుండా చిన్న చిన్న ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క వీడియోగా చెప్దామని ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు ఇది ధరించండి, సర్వజనులు మీకు ఆకర్షితులవుతారు. ఇది అద్భుతమైన తాంత్రిక ఉపాయం. ఇది చేసి ప్రయత్నం చేసి చూడండి, 100% రిజల్ట్ వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి నచ్చితేనే షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. తాంత్రిక గ్రంథాలు ఎన్నో ఉన్నాయి, చాలామందికి తెలియదు. మన పెద్దలు ప్రతి విషయాన్ని కూలంకషంగా చెప్పారు. మీరు ఎక్కడైనా బుక్ స్టాల్స్లో పురాతనమైన పుస్తకాలు దొరుకుతాయి. 1850 నుంచి అలాగే 1950 మధ్యలో చాలా గ్రంథాలు మన పండితులు రాశారు. తెలుగులో కూడా ఉన్నాయి, మీరు ఇంటర్నెట్లో కూడా దొరుకుతాయి, అలాగే పురాతనమైన గ్రంథాలయాల్లో దొరుకుతాయి. మీరు ఎవరైనా సరే ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెతకండి, శోధించండి, పరిశీలించండి. ఖచ్చితంగా మీకు వీటి యొక్క విలువ, అలాగే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయంతో పాటు TELUGU కూడా మంచి అచ్చమైన TELUGU కూడా మనకు అర్థమవుతుంది. విచిత్రం ఏంటంటే మన పెద్దలు చెప్పిన వాటిని మనం పెద్దగా పట్టించుకోవడం లేదు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఉపాయాన్ని మీరు ఎవరైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇది ప్రాకృతిక ప్రేరణ, చెప్పేవారి యొక్క శక్తి దీంట్లో ఆధారపడి ఉంటాయి. మీకు నమ్మకం లేదు, పొరపాటున చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.